తీవ్ర తుపానుగా బలపడిన రెమాల్ ఇవాళ అర్ధరాత్రి బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్ మధ్య తీరాన్ని దాటుతుందని భారత వాతావరణ శాఖ I M D వెల్లడించింది. తుపాను ప్రభావంతో గంటకు నూట పది నుంచి నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని పేర్కొంది. గంటకు నూట ముప్పై ఐదు కిలోమీటర్ల వేగంతోనూ గాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది. ముందస్తు చర్యల్లో భాగంగా తుపాను ప్రభావిత ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఎన్‌డీఆర్‌ఎఫ్ సిబ్బందిని రంగంలోకి దించారు.
రెమాల్ తీవ్ర తుపాను బంగ్లాదేశ్లోని ఖేపుపరా, పశ్చిమ బెంగాల్లోని సాగర్ ద్వీపం మధ్య తీరాన్ని దాటే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. తుపాను తీరాన్ని దాటే సమయంలో గంటకు నూట పది నుంచి నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని, గంటకు నూట ముప్పై ఐదు కిలోమీటర్ల వేగంతోనూ గాలులు వీచే అవకాశముందని తెలిపింది. రెమాల్ తుపాను కారణంగా పశ్చిమ బెంగాల్లోని కోస్తా జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని, కోల్కతా సమీప ప్రాంతాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ అంచనా వేసింది. తుపాను హెచ్చరికల నేపథ్యంలో తూర్పు, ఆగ్నేయ రైల్వేలు, దక్షిణ, ఉత్తర ఇరవై నాలుగు పరగణాల జిల్లాలతో పాటు పుర్బా మేదినీపూర్లో అనేక రైలు సేవలను రద్దు చేశారు. తుపాను ప్రభావంతో కోల్కతాలో ఇవాళ మధ్యాహ్నం నుంచి ఇరవై నాలుగు గంటల పాటు విమాన సర్వీసులను నిలిపివేశారు. దీనివల్ల మూడు వందల తొంభై నాలుగు దేశీయ, అంతర్జాతీయ విమానాలపై ప్రభావం పడనుంది. కోల్కతాలోని శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ పోర్టు కూడా కార్గో సేవల కార్యకలాపాలను నిలిపివేసింది. పశ్చిమ బెంగాల్లో దక్షిణ, ఉత్తర ఇరవై నాలుగు పరగణాల జిల్లాల్లో వరదలు సంభవించే అవకాశముందని, విద్యుత్, కమ్యూనికేషన్ లైన్లు, రోడ్లు, పంటలు, తోటలకు పెద్ద నష్టం వాటిల్లుతుందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ప్రభావిత ప్రాంతాల్లోని నివాసితులు ఇళ్లల్లోనే ఉండాలని, హాని కలిగించే నిర్మాణాలను ఖాళీ చేయాలని సూచించింది. తుపాను ప్రభావిత ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఎన్‌డీఆర్‌ఎఫ్ సిబ్బందిని రంగంలోకి దించారు. కోల్కతాలో పది పోలీసు బృందాలను మోహరించారు. కేఎంసీ, ఎస్డీఆర్ఎఫ్లతోనూ సమన్వయం చేస్తున్నారు. ప్రాణ, ఆస్తి నష్టాన్ని నివారించడానికి సముద్రం వద్ద భారతీయ తీర రక్షక దళం ఐసీజీ ముందస్తు చర్యలు చేపట్టింది. రెమాల్ తుపాను ప్రభావంతో ఆదివారం, సోమవారం ఉత్తర ఒడిశాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. రానున్న రెండు రోజుల్లో మణిపూర్, నాగాలాండ్, అరుణాచల్ ప్రదేశ్, త్రిపురలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. అసోం, మేఘాలయలో కూడా భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ అంచనా వేసింది. సోమవారం ఉదయం వరకు మత్స్యకారులు ఉత్తర బంగాళాఖాతంలోకి చేపల వేటకు వెళ్లవద్దని వాతావరణ శాఖ సూచించింది.